Praise lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే దుష్ట హృదయము. వాక్య అంశం వచ్చేసి దుష్ట హృదయము. వాక్య భాగము మనము హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం ఒకసారి చూద్దాము. హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. సహోదరులారా, జీవం గల దేవుణ్ణి విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి అని వాక్యము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఏమని దేవుడు మనతో మాట్లాడుతున్నాడంటే, జీవం గల దేవుణ్ణి విడిచిపోవునట్టి విశ్వాసము లేనటువంటి దుష్ట హృదయము మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడని వాక్యము సెలవిస్తుంది. దుష్ట హృదయము మనలో ఉన్నట్లయితే మనము జాగ్రత్తగా చూచుకోవాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. విశ్వాసం లేనటువంటి హృదయము దుష్ట హృదయం అని వాక్యము సెలవిస్తుంది. విశ్వాసం లేని హృదయము దుష్ట హృదయము, అది దేవుని నుండి మనలను దూరము చేస్తుంది. ఈ యొక్క దుష్ట హృదయము, విశ్వాసం లేనటువంటి హృదయము హృదయము మనల్ని దేవుని నుండి దూరము చేస్తుంది. విశ్వాసము లేని హృదయము పాపంతో నిండి ఉంటుంది. విశ్వాసం లేనటువంటి హృదయము పాపంతో నిండి ఉంటుంది. ఆ పాపమే మనలో అవిశ్వాసాన్ని పుట్టిస్తుంది. ఆ పాపమే మనలో అవిశ్వాసాన్ని పుట్టిస్తుంది. అవిశ్వాసము మరింత మనల్ని పాపమునకు మరింత పాపము చేయుటకు దారి తీస్తుంది. దుష్ట హృదయము, దుష్ట హృదయము, విశ్వాసం లేనటువంటి హృదయము దుష్ట హృదయమై ఉంటుంది. అదేవిధంగా దేవుని నుండి మనల్ని అది దూరము చేస్తుంది. విశ్వాసం లేనటువంటి హృదయంలో పాపం అనేది నిండి ఉంటుంది. ఆ పాపమే మనలో అవిశ్వాసాన్ని పుట్టిస్తుంది. అట్టి అవిశ్వాసము మనల్ని మరింత పాపంలోనికి నడిపించుటకు దారి తీస్తుంది. కనుక దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది హెబ్రీ పత్రిక మూడు పన్నెండు ద్వారా, విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని యందైనా ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి అని. మనం ఇక్కడ దుష్ట హృదయము, హృదయం యొక్క రకాలు బైబిల్లో ఏ విధంగా ఉన్నాయి అనేది, హృదయం అనేది ఏ విధంగా ఉంది బైబిల్లో పరిశుద్ధ గ్రంథంలో అనేది మనము చూద్దాము. మొదటిగా మనం చూసినట్లయితే ఆది కాండము ఆరవ అధ్యాయము ఐదవ వచనము. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి అని యెహోవా వాక్యము, దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. చెడ్డ హృదయము, చెడ్డ హృదయము, ఇక్కడ చెడ్డ హృదయము, ఈ యొక్క చెడ్డ హృదయము నరుల యొక్క హృదయము, నరుల యొక్క హృదయము చెడ్డ హృదయం అని దేవుడైన యెహోవా ఇక్కడ చూచినట్లుగా మనము చూస్తున్నాము. నరుల యొక్క హృదయం యొక్క తలంపులు, వారి ఊహలన్నీ కూడా ఎల్లప్పుడూ కూడా కేవలము చెడ్డవని దేవుడు చూచినట్లుగా మనము చూస్తున్నాము. చెడ్డ హృదయము, చెడ్డ హృదయము. రెండవదిగా మనము చూసినట్లయితే నిర్గమకాండము ఏడవ అధ్యాయము మూడవ వచనము. అయితే నేను ఫరో హృదయంను కఠినపరిచి ఐగుప్తు దేశంలో నా సూచన క్రియలను నా మహత్కార్యములను విస్తరింప చేసేదను అని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు మోషేతో. దేవుడైనటువంటి యెహోవా మోషేతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ కఠిన హృదయం గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఇజ్రాయేలీలను ఐగుప్తు దేశంలో నుండి బయటికి తీసుకొచ్చుట కొరకు, కానానులోనికి నడిపించుట కొరకు మోషే అక్కడ ఐగుప్తు దేశమునకు వెళ్ళినప్పుడు దేవుడు అనేకమైనటువంటి సూచన క్రియలు, మహత్కార్యములను చేసినట్టుగా మనము చూస్తున్నాము. అయితే దేవుని యొక్క సూచన క్రియలు, మహత్కార్యములను విస్తరింప చేయుట కొరకు దేవుడైన యెహోవానే ఫరో యొక్క హృదయాన్ని కఠినపరిచినట్లుగా మనము చూస్తున్నాము. కఠిన హృదయము, నేను ఫరో హృదయంను కఠిన పరిచి ఐగుప్తు దేశంలో నా సూచన క్రియలు మహత్కార్యములను విస్తరింప చేస్తుందని చెప్తున్నాడు ఇక్కడ దేవుడు. మొదటిగా చూసినట్లయితే మానవుని యొక్క, నరుల యొక్క హృదయము చెడ్డది, వారి యొక్క ఊహ అంతా కూడా చెడ్డది, చెడ్డ హృదయం అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. రెండవదిగా చూసినట్లయితే కఠిన హృదయము. ఇక్కడ దేవుడైన యెహోవానే ఫరోకి కఠిన హృదయము కలగ చేసినట్టుగా మనము చూస్తున్నాము. మూడవదిగా చూసినట్లయితే లేవి కాండము ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఒకటవ వచనము. నేను తమకు విరోధంగా నడిచితననియు తమ శత్రువుల దేశంలోనికి తమ్మును రప్పి రప్పించితననియు ఒప్పుకొనిన ఎడల, అనగా లోబడని తమ హృదయములు లొంగి తాము చేసిన దోషమునకు ప్రతిదండనను అనుభవించితిమని ఒప్పుకొనిన ఎడల అని వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ లోబడనటువంటి హృదయము, లోబడనటువంటి ప్రజలు ఇశ్రాయేలీయులు అయి ఉంటున్నారు. దేవుడైనటువంటి యెహోవా ఐగుప్తు చెరలో నుండి వారిని బయటికి తీసుకొని వచ్చినప్పటికీ కూడా వారి యొక్క హృదయపు ఆ యొక్క తలంలో, వారి యొక్క ఆలోచన, వారి హృదయం అనేది లోబడినటువంటి హృదయంగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. వారి హృదయంలో లొంగి తాము చేసిన దోషములకు ప్రతిదండనను అనుభవించితిమని ఒప్పుకొనిన ఎడల అని వాక్యము సెలవిస్తుంది. లోబడినటువంటి హృదయము కలిగినటువంటి వారు ఇశ్రాయేలు ప్రజలై ఉంటున్నారు. లోబడినటువంటి హృదయము కలిగినటువంటి వారు. అదేవిధంగా ద్వితీయోపదేశ కాండము పదవ అధ్యాయము పదహారవ వచనం చూసినట్లయితే, కాబట్టి మీరు సున్నతి లేని మీ హృదయమునకు సున్నతి చేసుకొని ఇక మీదట ముష్కరులు కాకుండుడి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. సున్నతి లేనటువంటి హృదయము, సున్నతి లేని మీ హృదయములను సున్నతి చేసుకొని ఇక మీదట ముష్కరులు కాకుండురి అని ఇక్కడ దేవుడైనటువంటి యెహోవానే మాట్లాడుతున్నట్టుగా మనము చూస్తున్నాము. సున్నతి లేనటువంటి హృదయమునకు సున్నతి చేసుకోవాలని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నట్టుగా మనము చూస్తున్నాము. చెడ్డ హృదయము, కఠిన హృదయము, లోబడినటువంటి హృదయము, అదేవిధంగా సున్నతి లేనటువంటి హృదయము. మరి ఒక వచనం చూసినట్లయితే మనము కీర్తనలు నూట ఒకటవ అధ్యాయము ఐదవ వచనంలో, తమ పొరుగు వారిని చాటున దూషించు వానికి నేను సంహరించెదను, అహంకార దృష్టి గల వారిని, గర్వించిన హృదయము గల వారిని నేను సహింపను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. గర్వ గర్వించినటువంటి హృదయం, ఇక్కడ గర్వించినటువంటి దేవుడు, గర్వించినటువంటి హృదయం కలిగినటువంటి వారిని దేవుడు ఇక్కడ సహింపను అని వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. పొరుగు వారిని చాటున దూషించు వారిని నేను సంహరించెదను, అహంకార దృష్టి గల వారిని, గర్వించిన హృదయం గల వారిని నేను సహింపను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. గర్వ హృదయము కలిగి ఎవరైతే ఉంటారో వారిని దేవుడు సహింపను అని తన యొక్క వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అదేవిధంగా మనము యిర్మీయా పద్దెనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం చూసినట్లయితే, అందుకు వారు నీ మాట నిష్ప్రయోజనము, మేము మా ఆలోచనల చొప్పున నడుచుకుందము, మేమందరము మా మూర్ఖ హృదయము చొప్పున ప్రవర్తించుదమని అందరూ అని వాక్యము సెలవిస్తుంది. ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా ప్రజలకు హెచ్చరిక వచ్చినప్పుడు వారు మూర్ఖ హృదయము కలిగి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుడైనటువంటి యెహోవా యిర్మీయా ద్వారా ఆ యొక్క ప్రవచనం అయితే ప్రవచించినప్పుడు ఇజ్రాయేల్ ప్రజలకు అక్కడ హెచ్చరిక చేసినప్పుడు వారు చెప్తున్నారు ఏమని అంటే, నీ యొక్క మాట నిష్ప్రయోజనము అని చెప్తున్నారు వాళ్ళు అక్కడ. నీ యొక్క మాట నిష్ప్రయోజనము, మేము మా ఆలోచన చొప్పుననే నడుచుకుందాము, మేమందరము మా మూర్ఖ హృదయము చొప్పున ప్రవర్తించుదమని అందరూ అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. యిర్మీయాతో మాట్లాడుతూ చెప్తున్నాడు దేవుడు, ఇజ్రాయేల్ ప్రజలు నీ యొక్క మాటను నిష్ప్రయోజనం చేస్తారు, వారి యొక్క మూర్ఖపు హృదయం ద్వారానే వారు నడుచుకుంటారని దేవుడు ఇక్కడ మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాము. మూర్ఖపు హృదయము కలిగినటువంటి వారు. అదేవిధంగా యిర్మీయా పదిహేడు పంతొమ్మిదవ వచనం కూడా మనము చూసినట్లయితే, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగల వాడెవడు అని వాక్యము సెలవిస్తుంది. మోసకరమైనటువంటి హృదయము.
హృదయము అన్నిటికంటే మోసకరమైనదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అది ఘోరమైన వ్యాధి కలదని వాక్యము సెలవిస్తుంది. దాన్ని గ్రహించగలవాడు ఎవడు అని వాక్యము సెలవిస్తుంది. మనుషుని యొక్క హృదయము అన్నిటికంటే కూడా ఘోరమైనటువంటి వ్యాధి కలది, మోసకరమైనది. దాన్ని ఎవరు గ్రహించలేరు. కానీ నిన్ను నన్ను సృష్టించినటువంటి సృష్టికర్త నీ యొక్క హృదయాన్ని ఎరిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. నీ హృదయం యొక్క తలంపులను, ఆలోచనలు ఎరిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. మన హృదయము మోసకరమైనదా లేదా ఘోరమైన వ్యాధి కలిగి ఉందా, అది ఎవరు మనుషులకు అసాధ్యమే, అది గ్రహించలేరు. కానీ నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్త, నన్ను సృష్టించినటువంటి సృష్టికర్తకు మన యొక్క హృదయపు యొక్క తలంపులన్నీ కూడా తెలుసు. మానవుని యొక్క హృదయము మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలదని ఇక్కడ దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. మోసకరమైనటువంటి హృదయము. అదేవిధంగా మనము అవివేకపు హృదయము, వారి అవివేక హృదయము అంధకారమాయెను, తాము జ్ఞానులమని చెప్పుకొనొచ్చు బుద్ధిహీనులు ఐరి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. రోమా ఒకటి ఇరవై రెండవ వచనంలో ఇక్కడ వారి అవివేక హృదయము, వారి యొక్క అవివేకపు హృదయము అంధకారమయమయను తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధి విహీనులైరి అని వాక్యము సెలవిస్తుంది. అవివేకపు హృదయము, అవివేకపు హృదయము వలన వారు అంధకారమయమాయను అని వాక్యము సెలవిస్తుంది. వారు జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులు ఐరి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా మనము వాక్యం చూసినట్లయితే రోమపత్రిక రెండు ఐదులో కూడా మనము చూసినట్లయితే, నీ హృదయ కాఠిన్యంను మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మార్పు పొందనటువంటి హృదయము, మార్పు లేనటువంటి హృదయము, ఎన్నిసార్లు గద్దించినను లోబడినటువంటి ప్రజలు ఉన్నారు. ఎన్నిసార్లు హెచ్చరిక చేసినప్పటికి కూడా మార్పు పొందనటువంటి వారు ఉన్నారు. ఇక్కడ దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమున నీకు నీవే ఉగ్రతను సమకూర్చు కొనుచున్నావని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక మనము మార్పు పొందని హృదయము కలిగినటువంటి వారమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఒకవేళ మనము మార్పు పొందనట్లయితే దేవుని యొక్క న్యాయమైనటువంటి ఆ యొక్క తీర్పు బయలుపరచబడు దినమందు మనకు మనమే ఉగ్రతను సమకూర్చుకుంటామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మార్పు పొందనటువంటి హృదయము. అదేవిధంగా యెహెజ్కేలు ముప్పై ఆరు ఇరవై ఆరులో కూడా మనము చూసినట్లయితే, నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావమును మీకు కలుగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదనని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ రాతి గుండె అయి ఉంటుంది. నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావమును మీకు ఇచ్చేదను అంటున్నాడు దేవుడు. రాతి గుండెను మనలో నుండి తీసివేసి మాంసపు గుండెను ఇస్తానని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని వైపు మనము తిరిగినప్పుడు దేవుడు మనలో ఉన్నటువంటి ఈ యొక్క రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెగా మార్చేటువంటి దేవుడై ఉంటున్నాడు. అదేవిధంగా మనము ఆ సామెతలు ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం కూడా మనము చూసినట్లయితే, దుర్యోచనలు యోచించు హృదయము కీడు చేయుటకు త్వరపడి పరుగెత్తు పాదములోనే దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దుర్యోచనలు యోచించు హృదయము, దుర్యోచనలు యోచించేటువంటి హృదయము కలవారు కీడు చేయుటకు త్వరపడి పరిగెత్తదరని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క ఇక్కడ హృదయంలో మనము చూసినట్లయితే, హృదయం యొక్క రకాలు మనము చూసినట్లయితే, మొదటిగా మనం చూసినట్లయితే చెడ్డ హృదయము, అదేవిధంగా కఠిన హృదయము, లోబడిని హృదయము, సున్నతి లేని హృదయము, గర్వించిన హృదయము, మూర్ఖపు హృదయము, మోసకరమైన హృదయము, అవివేకపు హృదయము, మార్పు పొందని హృదయము, రాతి హృదయము, దుర్యోచనలు యోచించు హృదయమై ఉంటుంది. దుష్ట హృదయము మన యొక్క అంశము ఏంటంటే దుష్ట హృదయము. దుష్ట హృదయము ఒక వ్యక్తి జీవం గల దేవుని నుండి తప్పిపోవడానికి దానికి రుజువుగా ఉంటుంది. దేవుని యొద్ద నుండి దుష్ట హృదయము కలిగినటువంటి వ్యక్తి జీవము గల దేవుని నుండి తప్పిపోవడానికి ఒక రుజువుగా ఉంటుంది. దుష్ట హృదయము, విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని అందైనా ఉన్నదేమో జాగ్రత్తగా చూచుకోండి అంటున్నాడు దేవుడు. కనుక ఈ యొక్క దుష్ట హృదయము విశ్వాసము లేకపోవడం ద్వారా దేవుని నుండి దూరము చేయబడతాము. విశ్వాసం లేనటువంటి హృదయము పాపంతో నిండి ఉంటుంది. పాపము వలన అవిశ్వాసము, మనము అవిశ్వాసానికి గురి అవుతాము. అవిశ్వాసం అనేది అనేకమైనటువంటి పాపములు చేయుటకు దారి తీసేదిగా ఉంటుంది. దుష్ట హృదయము ఒక వ్యక్తి జీవం గల దేవుని నుండి తప్పిపోవడానికి రుజువుగా మనము ఇక్కడ చూస్తున్నాము. ఒక ఒక ప్రతి పాపమునకు మన యొక్క జన్మ స్థానము, ప్రతి పాపమునకు, నీ యొక్క ప్రతి పాపమునకు, నా యొక్క ప్రతి పాపమునకు జన్మస్థానము ఏంటి అంటే మన యొక్క హృదయమే. ఎందుకంటే దేవుని వాక్యమే సెలవిస్తుంది, మీ యొక్క హృదయపు యొక్క ఆలోచనలు, ఊహ అంతా కూడా చెడ్డది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా హృదయము మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రతి పాపమునకు కూడా జన్మస్థానము ఏంటంటే మన హృదయమై ఉంటుంది. మత్తయి సువార్త మనము పదిహేను పంతొమ్మిదవ వచనం అక్కడ చూసినట్లయితే, దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయం నుండే వచ్చును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము ద్వారా. దుర్ దురు ఆలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనము, అదేవిధంగా అబద్ధ సాక్ష్యములు, దేవదూషణ ఇవన్నీ కూడా మనుషుని యొక్క హృదయం నుండి మాత్రమే వచ్చును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదే వాక్యము మనకు సామెతలు నాలుగు ఇరవై మూడులో చూసినట్లయితే, నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయంను భద్రంగా కాపాడుకొనమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఒక మనిషి జీవం గల దేవుని నుండి దూరం కావడానికి కారణము దుష్ట హృదయమై ఉంటుంది. ప్రతి ఒక్క ప్రతి పాపమునకు మూల స్థానము ఏంటి అంటే మన హృదయమై ఉంటుంది. అయితే అదే హృదయంలో నుండి దురాలోచనలు, నరహత్యలు, అదేవిధంగా వ్యభిచారంలో, వేశ్యాగమనంలో, అబద్ధ సాక్ష్యంలో, దేవదూషణ ఇవన్నీ వస్తున్నాయని వాక్యము సెలవిస్తుంది. అదే వాక్యము నీ యొక్క హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయంను భద్రంగా కాపాడుకొనమని వాక్యము సెలవిస్తుంది. కనుక మన హృదయంను భద్రంగా కాపాడుకోవాల్సిన వారమై ఉంటున్నాము. దేవుని వాక్య వాక్యము సెలవిస్తుంది, విశ్వాసం లేని దుష్ట హృదయము మీలో ఎవని అందైనను ఉందేమో జాగ్రత్తగా చూచుకొనుడు అంటుంది హెబ్రీ మూడు పన్నెండు ద్వారా. అదే సామెతలు నాలుగు ఇరవై మూడు ద్వారా మీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా మీ యొక్క హృదయమును భద్రంగా కాపాడుకొనమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రతి దానికి మూల స్థానము ఏంటి అంటే మన హృదయం అయి ఉంటుంది. మన హృదయము ఏ విధంగా మనము కాపాడుకోవాలి అనేటువంటి ఆలోచన మనము కలిగి ఉండాలి. మన హృదయము మంచి హృదయముగా ఉండుటకు దేవుడు నూతన హృదయమును, నూతన స్వభావంను మనకు అనుగ్రహిస్తానంటున్నాడు. రాతి గుండెను మనలో తీసివేసి మాంసపు గుండెను ఇస్తానని వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. కనుక నూతన స్వభావంను, నూతన మనస్సును మనము కలిగి రాతి గుండె మనలో నుండి తీసివేసి మాంసము గుండె కలిగినటువంటి వారంగా ఉండాలి. ఒక వ్యక్తి సజీవుడైనటువంటి దేవునికి దగ్గర కావాలన్నా లేదా దూరం కావాలన్నా అతని యొక్క హృదయ యొక్క స్థితి మాత్రమే కారణమై ఉంటుంది. ఒక వ్యక్తి జీవం గల దేవునికి దగ్గర కావాలన్నా లేదా దూరము కావాలన్నా కూడా అతని యొక్క హృదయ స్థితి మాత్రమే కారణమై ఉంటుంది. దుష్ట హృదయంలో విశ్వాసము ఉండదు. దుష్ట హృదయంలో విశ్వాసం అనేది ఉండదు. విశ్వాస మూలము కానిదేదో అది పాపము అని రోమా పద్నాలుగు ఇరవై మూడు వాక్యము మనకు సెలవిస్తుంది. విశ్వాసము విశ్వాస మూలము కానిదేదో అది పాపమని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. ఆ పాపము దేవుని నుండి మనిషిని ఇక్కడ వేరు చేస్తుంది. అదే పాపము ఒక మనిషిని నుండి మనిషిని దేవుని నుండి దూరము చేస్తుంది.
దేవుని నుండి దూరమైనటువంటి మనిషికి ఇక్కడ గమ్యము, తన యొక్క దేవుని నుండి ఎప్పుడైతే ఒక మనిషి దూరం అవుతాడో అతని యొక్క గమ్యము మరణమే కాదు, కానీ అది నిత్య మరణమై ఉంటుంది. దేవుని నుండి ఒక మనిషి దూరపరచబడము అంటే అది నిత్య మరణమై ఉంటుంది. కనుక మనము సజీవమైనటువంటి దేవునిని, నిజ దేవుణ్ణి, సజీవమైనటువంటి దేవుణ్ణి వెంబడించేటువంటి వారంగా ఉండాలి. శాశ్వత కాలము ఆయనతో మనము జీవించేటువంటి వారంగా ఉండాలి. ఇక్కడ ఉన్నటువంటి హృదయాలన్నిటిలో మనము ఎలాంటి హృదయాన్ని కలిగి ఉన్నామో, చెడ్డ హృదయము కలిగి ఉన్నామా, కఠిన హృదయము కలిగి ఉన్నామా, లోబడని హృదయము మనము కలిగి ఉన్నామా, సున్నతి లేని హృదయాన్ని మనము కలిగి ఉన్నామా, గర్వపు హృదయాన్ని మనము కలిగి ఉన్నామా, అవివేకపు హృదయాన్ని మనము కలిగి ఉన్నామా, రాతి హృదయాన్ని మనము కలిగి ఉన్నామా, మనల్ని మనము ఒకసారి మార్పు పొందినటువంటి హృదయాన్ని మనము కలిగి ఉన్నామా అని ఒక్కసారి మనల్ని మనము ఆలోచించుకుందాము, పరీక్షించుకుందాము, పరిచే పరి మనల్ని మనము సరి చేసుకుందాము, సరిదిద్దుకుందాము. ప్రభు సన్నిధానంలో దేవునికి ఇష్టంగా జీవిద్దాము. సజీవమైనటువంటి దేవుణ్ణి వెంబడించేటువంటి వారంగా, శాశ్వత కాలము ఆయనలో జీవించేటువంటి వారంగా ఉందాము. దేవుడు రాతి గుడను తీసివేసి మాంసము గుడను ఇస్తానని సెలవిస్తున్నాడు. మీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరనీయుడని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అన్నిటికంటే ముఖ్యంగా మన హృదయంను మనము భద్రంగా కాపాడుకోవాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దుష్ట హృదయము, విశ్వాసం లేని దుష్ట హృదయము మీలో ఉందేమో చూసుకొని జాగ్రత్తగా చూసుకున్నాడనే వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కనుక ఇలాంటి దుష్ట హృదయము మనలో నుండి తీసివేసి దేవునికి వేరే కాకుండా దేవునిలో మనము కలిసిపోయి దేవునితో మాత్రమే జీవించేటువంటి వారంగా ఉందమో కాక. దేవుడు ఇట్టి కృపను అదేవిధంగా ధన్యతను ప్రభు మనకు అందరికీ కూడా అనుగ్రహించును గాక. మంచి హృదయము కలిగి మంచి హృదయము కలిగి ఈ లోకంలో మనందరం కూడా జీవిద్దాము గాక. ఆమేన్.